ఇబ్బంది పడతాను దేని గురించి మన ఇల్లు గురించి ఉదూర్ హౌసింగ్ గురించి ఒక ఇంటి నుంచి ఒక ఐదు సంవత్సరాల నుంచి మనం బాధపడతాం ఆల్రెడీ ఇల్లు మన పట్టాలు దుబాడు సీఎం గారు ఇంత ముందు మనకు కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది అది ఇచ్చిన తర్వాత కూడా మనకు కొన్ని ఇబ్బందులు గురి గురి వాళ్ళు టీడీపీ వాళ్ళు ఇప్పుడు ప్రెసెంట్ కూడా ఇంట్లో నుంచి ఉంచము ఎండ పెట్టేస్తాము అదంటే మన అందరం మన కలెక్టర్ గారి దగ్గరికి దుబాడ ఆధ్వర్యంలో ఇల్లా మనం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక కరెక్ట్ గారికి మనం వణపత్రం ఇచ్చాం దాని మీద కోర్టు కూడా వెళ్ళాం అయితే కోర్టు నుంచి ఆర్డర్ కూడా తెచ్చారు అయితే ఈ ఒక్కొక్క ఇప్పుడు చాలా ఎంత ముందు తిరగడానికి కొన్ని కొన్ని డబ్బులు వచ్చాయి మనకి మీకు అందరూ తెలిసిన విషయమే అంత పట్టాలు ఇప్పుడు కూడా కోర్టు గురించి చాలా డబ్బులు వచ్చాయి ఒక లక్ష యాభై రూపాయలు వచ్చాయి అయితే నేను అన్నాను సార్ మా అందరూ పేదవాళ్ళు వాళ్ళకి ఇవ్వలేరు ఐదు వేలు పదివేలు ఇవ్వచ్చు పదని ఇవ్వలేరు మీరే దానికి బాధ్యత వహించండి మీరే చేయండి అనేసి నేను చెప్పడం జరిగింది అయితే అది ఓకే స్క్రీన్ మీరు ఎలాగైనా చేస్తాను ఎందుకంటే అందులో కూడా మనం అందరి బాధ కూడా నేను చూశాను చేస్తాను అని ఆడమ్ గారు సారేమో దానికి పూనుకున్నారు చేసిన తర్వాత ఇప్పుడు దాన్ని ఖర్చు పెట్టారు డబ్బులు ఖర్చు పెట్టేసి ఆర్డర్ కూడా తెచ్చారు ఈ ఆర్డర్ ఆల్రెడీ హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చారు ఇక నుంచి ఆ ఇంట్లో ఎవరి స్థానంలో వాళ్ళు ఉండడానికి ఆడపిచ్చారు సహపడదానికి మాట్లాడతారు అయితే ఈ మనకి మన వెనకుండి నిలబడి మనందరికూడను ఆదుకున్నందుకు మన గ్రామం తరఫున మన పంచాయతీ తరఫున దుమ్మడి శ్రీనివాస్ గారికి అలాగే మాధురి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా పిండికి సంబంధించి అప్పటి కలెక్టర్ నివాస్ గారితో మాట్లాడి నేనే స్వయంగా ఉండి మీకు ఇవ్వడం జరిగింది ముప్పై మంది ముప్పై ఆరు మంది ఈ ముప్పై ఆరు మంది లో ఇప్పుడు ఇంచు ఒక నలుగురు ఐదు అవకాశం అక్కడ చేరడానికి కూడా అవకాశం ఉండలేదు ఆరు పదమూడు మంది ఆ పేర్లు కూడా నది ఉన్నాయి ఈరోజు మన ప్రభుత్వం అధికారం కోలుకోవడం తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ద్వారా రావడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఏదైతే అప్పటి కలెక్టర్ గారు అప్పటి ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చిందో మీ అందరికీ బయటికి పంపించేసి ఆ ఇల్లు స్థానిక నేతలు అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో అమ్ముకోవడానికి చూస్తున్నారు మళ్ళీ అమ్ముకొని కొత్త పేర్లు ఇవ్వడానికి చూస్తున్నారు దీన్ని స్త్రీను చాలా స్ట్రాంగ్ గా తీసుకుని సార్ ఇలాగే జరిగితే పేదవాళ్ళందరూ కూడా అన్యాయం ఇంపుతారు అప్పుడు అత్యదృష్టంగా ఇచ్చాము అసలు ఈ ఇల్లు కోసం శ్రీను నాకు వచ్చిన ఈ గవర్నమెంట్ వచ్చి అధికారంలో ఉన్నంత కాలంలో కూడా అతను మాట్లాడే మాటలు కూడా ఇళ్ల గురించే ఇంకో సమస్య ఇంతలా ఎప్పుడు మాట్లాడలేదు ఎప్పుడు దీని గురించే మాట్లాడుకుంటూ ఉండేది ఎలాగో ఇవ్వటం జరిగింది అయినప్పటికీ కూడా ఇబ్బందులు పెట్టి ఇప్పుడు తీసేయాలంటే నేను ఆ ఇళ్ళకి వచ్చి చూశాను కదా గడప గడప ప్రభుత్వంలో చూశాను ప్రతి ఒక్కరిని కలిశాను ప్రతి ఒక్కరి ఇల్లికి కూడా నేను వచ్చాను ఒకవేళ అలా తీసేస్తే ఏమో వాళ్ళు మీరు జీవితాన్ని అధికారం కోల్పోతే వాళ్ళ అధికారంలోకి వస్తే అప్పుడు ప్రభుత్వంలో అప్పుడు కలెక్టర్ గారు ఇచ్చి విల్ క్యాన్సిల్ చేసేస్తారా అలా జరగడానికి వీలు కాబట్టి వెంటనే ఇది కోర్టు జరిగింది కోర్టు మనకు ఆర్డర్ వచ్చింది మీ ఫేవర్ లో ఆర్డర్ వచ్చింది అంటే మీకు అనుకూలంగా కోర్టు ఆర్డర్ వచ్చింది ముప్పై ఆరు మంది పేరు ఏమనిచ్చిందంటే మనం వేసిన పిటిషన్ సర్వే నెంబర్ ఆ సర్వే నెంబర్ లో ఉన్నటువంటి ఇళ్లపై దే షాయేట్ డైరెక్షన్ టు మెయింటైన్ స్టేటస్ కో అప్టైనింగ్ టుడే అంటే ఎవరైతే ఆ ఇళ్లలో ఉంటున్నారో ఆ ఇళ్లలోనే అక్కడే వాళ్ళు ఉండాలి యథాస్థితి కొనసాగించాలి స్టేటస్ కో అంటే యథా ఎవరిని అక్కడి నుంచి బయటకు తీయడానికి కానీ చంపించడానికి కానీ వీలు లేదు కోటాలు ఈ కోర్ట్ ద్వారా మీరు అక్కడ హాయిగా ఉండొచ్చు ఇప్పుడు మనకి ఎవరైనా ఏదైనా చేస్తే ఇది కాదని చేస్తే అక్కడ ఉద్యోగాలు కూడా పోతాయి మన కోర్టుకు మళ్లీ వెళ్ళాల్సి వస్తుంది ఇదినే మేము శ్రీను అందరికి కలిసి ఎంపీటీసీ కలిసి మేము కలెక్టర్ గారికి ఇస్తాను కాపీ తర్వాత ఆర్టీవర్కి తహసీల్దార్ కూడా కాపీ ఇచ్చేసి ఇంకా ఇంక ఆగిపోదు మీరు హాయిగా మీడియాలో మీరు ఉండొచ్చు ఇంకెవరైతే మన వాళ్ళ పేర్లు వచ్చి వాళ్ళకి లోపల కూడా ఎలా చేయకుండా ఉన్నారో ఈ కోర్టు ద్వారా పోలీసులు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ లోపల పెట్టుకుని కూడా చెప్తాం ఎందుకంటే కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకే లిస్టు మేరకే ఈ కోర్టు వచ్చింది